ఇప్పుడే అందిన వార్త, సీఎం జగన్ కి షాక్, సీనియర్ మంత్రి రాజీనామా. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే నేను నెక్స్ట్ చేయబోయే వీడియోస్ కూడా మీరు మిస్ కాకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వైసీపీకి సీనియర్ మంత్రి గుడ్ బై. ఈరోజు సాయంత్రం ఇక TDPలోకి అయితే వెళ్ళిపోతున్నారని చెప్తున్నారు. వివరాలు చూస్తే ఏపీలో ఎన్నికల వేళ తొలిసారి వైసీపీ మంత్రి ఒకరు పార్టీని వీడబోతున్నారు. తాజాగా వైసీపీ చేపట్టిన ఇన్ఛార్జీల మార్పుల్లో ఆయనకు సిట్టింగ్ దక్కలేదు. అలాగని మరో చోట అసెంబ్లీకి పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్న ఆ అవకాశం కూడా దక్కలేదు. ఇక ఎంపీగా పోటీ చేయాలంటూ హైకమాండ్ ఆదేశించింది. దీంతో ఇష్టం లేని ఆ సీనియర్ మంత్రి ఇవాళ పార్టీని వీడి TDPలో చేరుతున్నారు. ఏపీలో వైసీపీ చేపట్టిన ఇన్ఛార్జీల మార్పుల్లో కర్నూలు జిల్లా ఆలూరు ఎమ్మెల్యే సీనియర్ మంత్రి గుమ్మనూరు జయరాంకు తిరిగి సిట్టింగ్ నుంచి పోటీ చేసే అవకాశం దక్కలేదు. మరోసారి ఆలూరులో పోటీకి వైసీపీ టికెట్లు ఇవ్వట్లేదని తేలిపోవడంతో ఆయన ప్రత్యామ్నాయాలపై దృష్టి సారించారు. ఇదే సమయంలో కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జిగా జయరాంకు జగన్ అవకాశం కల్పించారు. అయితే ఎంపీగా పోటీకి ఆయన సిద్ధం కాకపోవడంతో అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. చివరికి పార్టీ మార్పుకైతే సిద్ధమయ్యారు. ఇప్పటికే చంద్రబాబుతో ఫోన్లో మాట్లాడిన గుమ్మనూరు జయరాం సాయంత్రం TDPలో చేరేందుకు ఏర్పాట్లు చేసుకున్నారని చెప్తున్నారు. కర్నూలు జిల్లా నుంచి విజయవాడకు భారీగా అనుచరులతో కలిసి వాహనాల్లో ఆయన చేరుకున్నారు. సాయంత్రం ఉండవల్లిలోని చంద్రబాబు ఇంట్లో వైసీపీ మంత్రి గుమ్మనూరు జయరాం అధికారికంగా పార్టీ కండువా కప్పబోతున్నారు. ఇక రాయలసీమలోని బలమైన బీసీ సామాజిక వర్గానికి చెందిన నేత కావడంతో ఆయన్ను TDP పార్టీలోకి ఆహ్వానిస్తోంది. అలాగే ఆయనకు గుంతకల్లో సీటు కేటాయించేందుకైతే TDP సిద్ధమవుతోందని చెప్తున్నారు.